అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్టుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నిర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్టుగా చేర్చరా. దండుగా కదిలిన చీమల నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన చేపల ధైర్యం దలచి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అనునిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలచి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల హద్దులు చెరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లె నువ్వు వెలుగును పంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్టుగా చేర్చరా. ధ్వని పలికించే
తెలంగాణకు, మన కరీంనగర్కు, మరి సుల్తాన్పూర్ గ్రామానికి కానీ మరి తెలంగాణ అంతా కూడా గర్వించదగ్గ క్షణాలు ఇవి. మరి ఈ స్కూల్లో చదివిన సందర్భంగా ఈ స్కూల్ను గుర్తుపెట్టుకొని మరి వచ్చి ఇక్కడ తన విజయోత్సవాన్ని జరుపుతున్న మన స్కూల్ టీచర్ స్కూల్ టీచర్లందరికీ, హెడ్ మాస్టర్ గారికి, మరి పిల్లలు కూడా, మీరు కూడా రేపొద్దున ఇదే వేదిక మీద గర్వంగా మన చికితాలు ఎట్లయితే ఈరోజు నిలబడి మాట్లాడుతున్నా ఉందో, ఎట్లయితే గర్వంగా నిలబడి భారతదేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచవ్యాప్తంగా వెదజల్లిందో, మరి మీరు కూడా ఈ విధంగా ఎదగాలని ఆశిస్తూ మా అందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు. All the best Chikitha, good luck.
గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్టుగా చేర్చరా. కాచే అద్దుమరాతిరి మేలు కొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే, నీ నిషిది లాంటి జీవితం కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగే నీకున్న అవకాశాలు.